బీహార్ ఎన్నికల రణరంగంలోకి గెలుపెవరిది? నరేంద్ర మోదీ హవాకు తిరుగులేదని ఫలితాలు నిరూపిస్తాయా? నూట పది సీట్లలో పోటీకి దిగిన MIM పరిస్థితి ఏంటి? అక్కడి పోటీని దాటుకొని కింగ్ మేకర్ అవుతుందా? హైదరాబాద్కు చెందిన జాతీయ పార్టీ MIM బీహార్లో ఒంటరి పోరుకు సిద్ధమైంది. తాజాగా నూట పది స్థానాలకు సంబంధించి అభ్యర్థుల ఎంపికను పూర్తి చేసినట్టు MIM అధినేత ఎంపీ asaduddin Owaisi ప్రకటించారు. అంతేకాదు, తాము కింగ్ మేకర్ అవుతామని కూడా వ్యాఖ్యానించారు. వాస్తవానికి కాంగ్రెస్ నేతృత్వంలో మహాఘట్బంధన్తో పొత్తు పెట్టుకుని ఎన్నికలకు వెళ్లాలని MIM ఆది నుంచి ఆశలు పెట్టుకుంది. కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలోని మహాఘట్బంధన్లోకి చేరడం ద్వారా ప్రస్తుతం ఉన్న బలాన్ని మరింత పెంచుకోవాలని భావించింది. దీనికి ప్రధాన ప్రతిపక్షం ఆర్జేడీ కూడా అంగీకరించినప్పటికీ కాంగ్రెస్ పార్టీ మాత్రం ఈ విషయంలో వెనక్కి తగ్గింది. MIMకు అవకాశం ఇస్తే సంప్రదాయ హిందూ ఓటర్లు తమకు దూరమవుతారని కాంగ్రెస్ భావిస్తుంది. MIM నుంచి అనేక వినతులు వచ్చినప్పటికీ కాంగ్రెస్ పార్టీ నాయకులు పట్టించుకోలేదు. ఫలితంగా MIM ఇప్పుడు ఒంటరి పోరుకు సిద్ధమైంది. మొత్తం రెండు వందల నలభై మూడు స్థానాలు ఉన్న బీహార్ అసెంబ్లీలో సీమాంచల్ ప్రాంతంలోని నలభై ఏడు అసెంబ్లీ స్థానాలు అత్యంత కీలకంగా మారాయి. ఇవి మొత్తం నాలుగు జిల్లాల పరిధిలో ఉన్నాయి. గత రెండు వేల ఇరవై ఎన్నికల్లో సీమాంచల్ ప్రాంతంలోనే నాలుగు స్థానాలు MIM పార్టీ విజయం దక్కించుకుంది. ఇప్పుడు పూర్తి స్థాయిలో దృష్టి సారించడం ద్వారా మరింత పట్టు పెంచుకోవడంతో పాటు రెండు అంకెల సంఖ్యలో తమ బలాన్ని పుంజుకునేలా చేయాలని అసాదుద్దీన్ భావిస్తున్నారు. అయితే ఇది ఏ మేరకు సక్సెస్ అవుతుంది అనేది పక్కన పెడితే ప్రధాన కూటమి పార్టీలైన ఆర్జేడీ, కాంగ్రెస్ కు మాత్రం తీవ్ర ఇబ్బందికర పరిస్థితులను తీసుకువస్తున్నది రాజకీయ వర్గాలు చెప్తున్నమాట. ఓటు బ్యాంకును చీలిస్తే ముస్లిం ఓటు బ్యాంక్ కాంగ్రెస్ కు దూరమై తద్వారా మహాగఠబంధన్ విజయాలకు కూడా పెద్ద ఎత్తున గండిపడే అవకాశం ఉందని భావిస్తున్నారు. అయితే తమకు మహాగఠబంధన్లో చోటు దక్కని కారణంగానే ఒంటరి పోరుకు సిద్ధమయ్యామని అసాదుద్దీన్ చెప్తున్నారు. తాజాగా ఆయన ముప్పై ఐదు మందితో కూడిన జాబితాను కూడా విడుదల చేశారు. ప్రస్తుతం నూట పది స్థానాలకు పోటీ చేస్తున్నామని ప్రకటించినప్పటికీ రెండో దశ ఎన్నికలపై ఇంకా ఎటువంటి నిర్ణయం తీసుకోలేదని అంటున్నారు. రెండో దశలో మిగిలిన అభ్యర్థులను కూడా ప్రకటించే అవకాశం ఉందన్నది MIM వర్గాలు చెప్తున్నమాట. బలమైన ముస్లిం మైనార్టీల్లో MIMకు మద్దతు భారీగా ఉండడం, పోటీకి కూడా మెజార్టీ సంఖ్యలో అభ్యర్థులు రావడం వంటివి MIMకు కలిసి వస్తున్న పరిణామాలు. అయితే అంతిమంగా ఇది బీజేపీ కన్నా కూడా కాంగ్రెస్ కు నష్టం చేకూర్చే అవకాశం ఉందన్నది రాజకీయ వర్గాలు చెప్తున్నమాట. మరి ఏం జరుగుతుందనేది చూడాలి. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.